నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 303. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం, మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: విద్య వలె శరీరమును అలంకరించు భూషణము మరి ఒకటి లేదు. విద్యవలె శరీరంబును ప్రియముగాను అలరజేసెడు ఆభరణంబు అవని లేదు. అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి వినయ విద్యల నార్జించు మనసు దీరా, వినయ విద్యల నార్జించు మనసు దీరా. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.